అందరికీ నమస్కారం. Welcome to my channel. మన ఏపీ ప్రజలకి అక్టోబర్ నెలలో మొత్తం 3 పథకాలు అయితే రిలీజ్ కాబోతున్నాయండి. ఆ పథకాలు ఏంటి, వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ఏపీ వ్యాప్తంగా మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులైతే దాటిందండి. ఈ 100 రోజులు దాటిన సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక మీటింగ్లో అయితే కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. ఎమ్మెల్యేలందరితో ఏర్పాటు చేసిన కాన్ఫరెన్స్లో వాళ్ళు మాట్లాడడం జరిగింది. తమ ప్రభుత్వం చేసుకొచ్చిన పథకాల గురించి, తమ ప్రభుత్వం చేసిన అభివృద్ధి గురించి పూర్తి వివరాలను అయితే అందించడం అయితే జరిగిందండి. అయితే ఇది మంచి ప్రభుత్వం అనే ఒక క్యాప్షన్తో మనకు గ్రామ సభలు నిర్వహించాలని, సెప్టెంబర్ 20 నుంచి సెప్టెంబర్ 26 వరకు ఈ గ్రామ సభలు నిర్వహించాలని, ఇంటింటికి తాము చేసిన అభివృద్ధిని గురించి తీసుకెళ్లాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయించడం జరిగిందండి. ఈ గ్రామ సభలు జరుగుతున్న సమయంలోనే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2 పథకాల గురించి ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అవేంటి అంటే, మొట్టమొదటి పథకం అక్టోబర్లో కొత్తగా పెన్షన్లు అయితే ఎవరికైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కొత్తగా పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఈ పెన్షన్లు తీసుకోవడం కోసం ఆర్థిక పరిస్థితిని అయితే లెక్కిస్తామని, అయితే గ్రామ సభలు నిర్వహిస్తామని, ఆ గ్రామ సభల్లో అప్లై చేసిన వాళ్ళ ఆర్థిక పరిస్థితిని చూసి వాళ్ళకి ఇస్తామని, అంతేకాకుండా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళను కూడా చెక్ చేసి తరవుగా వాళ్ళకి వికలాంగత్వం గురించి, అంగవైకల్యం గురించి చెక్ చేసి తర్వాతే వాళ్ళకు ఈ పెన్షన్లు అయితే మంజూరు చేస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగిందనమాట. ఈ అక్టోబర్ నెలంతా పూర్తిగా ఈ పెన్షన్ల గురించే అప్లికేషన్లు తీసుకుంటామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. ఇంతకుముందు మన స్పీకర్ గారు అయిన అయ్యన్న పాత్రుడు గారు కూడా చెప్పడం అయితే జరిగింది. గాంధీ జయంతి నుంచి అంటే అక్టోబర్ 2 నుంచి కొత్త పెన్షన్లకు అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా కొత్త పెన్షన్లకు అప్లికేషన్లు తీసుకుంటాము అని అయితే చెప్పడం జరిగింది అక్టోబర్ నెలలో. కాబట్టి ఈ అక్టోబర్ నెలలో ఖచ్చితంగా ఈ పెన్షన్లకు అప్లికేషన్లు అయితే తీసుకొని పెన్షన్లకు 2 నెలల్లో 60 రోజుల్లో ఈ పెన్షన్ కార్యక్రమం పూర్తి చేసి పెన్షన్లు అయితే అందిస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే అప్లై చేసిన 60 రోజులకంతా ఈ పెన్షన్లను ప్రాసెస్ పూర్తి చేసి వాళ్ళకి పెన్షన్లు అయితే అందించడం జరుగుతుందన్నమాట.
అంతేకాకుండా ఆయన 2 లక్షల వరకు బోగస్ పెన్షన్లు ఉన్నాయని వాటిని తొలగిస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ బోగస్ పెన్షన్లు వచ్చేసి మనకి ఇంతకు ముందే నోటీసులు ఇవ్వడం జరిగింది. చాలామంది నోటీసులు అందుకోవడం జరిగింది. వాళ్ళకి పెన్షన్లు హోల్డ్లో పెట్టడం జరిగిందనమాట. ఈ పెన్షన్లను అక్టోబర్ నెల నుంచి తొలగించబోతున్నట్టు ఆయన అయితే చెప్పడం జరిగింది. కాబట్టి అక్టోబర్ నెలలో మొదటగా కొత్త పెన్షన్లకు అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇది మొదటి పథకం అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండో పథకం గురించి అయితే తెలియజేయడం జరిగిందనమాట. రెండవ పథకమైన 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తాము అని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఉచిత గ్యాస్ సిలిండర్లు మనకు ఈ అక్టోబర్ 31 అంటే దీపావళికి సంబంధించిన రోజు అక్టోబర్ 31న మొదటి సిలిండర్ని అయితే అందజేస్తాము అని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మొదటి సిలిండర్ని అందించి ఈ 3 ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభించబోతున్నట్టు ఆయన చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఎలా ఇస్తారంటే 4 నెలలకు ఒకసారి ఒక సిలిండర్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అయితే ఈ సిలిండర్ ఉచితంగా ఇస్తారా అంటే లేదండి, ఉచితంగా ఇవ్వరు. ఈ సిలిండర్కు మనం డబ్బులు అయితే పే చేయాల్సి ఉంటుంది. అయితే డబ్బులు పే చేసిన తర్వాత మళ్ళీ మనకు సబ్సిడీ అమౌంట్ మన గ్యాస్ కనెక్షన్కి ఇప్పుడు సబ్సిడీ అమౌంట్ పడుతుంది కదండి, బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసి ఉంటాము కదా, ఈ లింక్ చేసి ఉంటాం కదండి, ఆ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అయితే మళ్ళీ పడతాయన్నమాట. అంటే మనం ముందుగా డబ్బులు పే చేస్తాము, తర్వాత ఆ డబ్బులు సబ్సిడీ అమౌంట్గా మన అకౌంట్లోకి అయితే వచ్చి పడతాయండి. ఇక అంతేకాకుండా మగవాళ్ళకైతే ఇక ఉంటుందా ఈ కనెక్షన్, మగవాళ్ళకైతే ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుందా అంటే లేదండి, మగవాళ్లకు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరగదన్నమాట. కేవలం ఆడవాళ్ళ పేరు మీద ఉన్న కనెక్షన్లకు మాత్రమే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి దీపావళికంతా మనకు పూర్తి పూర్తి డీటెయిల్స్ అయితే వచ్చే అవకాశం ఉందన్నమాట. అయితే ఈ ఉచిత 3 గ్యాస్ సిలిండర్లు పొందడం కోసం రైస్ కార్డు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలండి. బియ్యం కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. White ration card కలిగి ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ ఉచిత 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అందులోనూ మహిళలకు మాత్రమే ఈ ఉచిత 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తారు. ఇక నెక్స్ట్ ఇది రెండో పథకం అండి, ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం. ఇది దీపావళికంతా మొదలవుతుంది. ఇక నెక్స్ట్ మూడవ పథకం talliki vandanam మరియు వసతి దీవెన, విద్యా దీవెన పథకాలండి. మన IT శాఖ మరియు విద్యాశాఖ మంత్రి అయిన శ్రీ నారా లోకేష్ గారు నిన్న ఒక విద్యార్థిని అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెప్పడం అయితే జరిగిందనమాట. అతి త్వరలోనే విద్యా దీవెన, వసతి దీవెన మరియు talliki vandanam పథకాలను ప్రారంభిస్తామని నారా చంద్రబాబు నాయుడు గారితో మీటింగ్ ఉందని, అయితే చంద్రబాబు నాయుడు గారు బిజీగా ఉండడం వల్ల మీటింగ్ను అటెండ్ చేయలేకపోయారని, ఈ మీటింగ్ త్వరలోనే ఉంటుందని, వచ్చే మంగళవారం అంటే 1వ తేదీ అక్టోబర్ 1వ తేదీ మీటింగ్ ఉంటుందని, ఈ మీటింగ్లో విద్యా దీవెన, వసతి దీవెన మరియు talliki vandanam పథకాల గురించి చర్చించడం జరుగుతుందని, చర్చించి 10 రోజుల లోపల జీవో రిలీజ్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి మనకు మూడవ పథకమైన talliki vandanam మరియు విద్యా దీవెన, వసతి దీవెన పథకాలు మనకు అక్టోబర్ నెలలోనే మొదలు కాబోతున్నాయండి. talliki vandanam పథకానికి మనకు ఆల్రెడీ చెప్పడం అయితే జరిగిందనమాట. ఇంట్లో ఉన్న ప్రతి విద్యార్థిని విద్యార్థికి talliki vandanam పథకం ఇవ్వడం అయితే జరుగుతుందని వాళ్ళు ముందుగానే చెప్పడం జరిగింది. మన కూటమి ప్రభుత్వం ముందుగానే చెప్పడం జరిగింది. అలాగే మనకు talliki vandanam పథకాన్ని అమల్లోకి తీసుకురావడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రైవేట్ కళాశాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ talliki vandanam పథకాన్ని తీసుకురావడం జరుగుతుందనేసి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రైవేట్ విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ talliki vandanam పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఇక వసతి దీవెన, విద్యా దీవెన గురించి ఆయన చెప్తూ, గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు తల్లి ఖాతాలోనికి డబ్బులనైతే వేసేవాళ్ళని, దీనివల్ల విద్యార్థిని విద్యార్థులకు ఇబ్బందులు ఎదురయ్యాయని, కాబట్టి ఇప్పటి నుంచి ఈ పద్ధతిని మార్చి ఫీజు రీయింబర్స్మెంట్ పద్ధతి ఏదైతే ఉన్నిందో ఇంతకుముందు టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ విధానం ఏదైతే ఉన్నిందో ఆ మళ్ళీ తీసుకురావడం జరుగుతుందని, మా విద్యార్థుల తల్లుల ఖాతాలోనికి కాకోకుండా ఈ అమౌంట్ని డైరెక్ట్గా కళాశాలకు చెల్లించడం జరుగుతుందని ఆయన చెప్పడం అయితే జరిగిందండి. అంటే డైరెక్ట్గా కళాశాలకే డైరెక్ట్గా డబ్బులు కట్టేస్తారనమాట మన ఫీజులు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకి ఇంకా ఏ టెన్షను ఏ ప్రాబ్లమ్ ఉండదండి. డైరెక్ట్గా కళాశాలకు వెళ్ళిపోతుంది ఫీజు, వాళ్ళు హాయిగా చదువుకోవచ్చు అనమాట. ఇది మూడవ పథకం అండి. ఇవి 3 పథకాలండి మనకు అక్టోబర్ నెలలో విడుదల కాబోయే 3 పథకాలు. మొదటి పథకం మనకు కొత్త పెన్షన్లకైతే అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా పెన్షన్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకున్న ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి పెన్షన్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకున్న మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే సచివాలయంలో తీసుకుంటున్నారు, అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. మీరు ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి షిఫ్ట్ అయిపోయి మీ పెన్షన్ అక్కడ తీసుకోవాలనుకున్నట్టయితే మీ పెన్షన్ తీసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తోంది. కాబట్టి మీరు ట్రాన్స్ఫర్కి అప్లై చేసుకోవాలనుకుంటే దాన్ని అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది మొదటి పథకం, పెన్షన్ పథకం. నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ సిలిండర్లు. 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ప్రతి మహిళకు అందించడం జరుగుతుందన్నమాట. ఇది కూడా మనకు అక్టోబర్ నెలలో మొదలు కాబోతోంది. ఇక మూడవ పథకమైన talliki vandanam మరియు విద్యా దీవెన, వసతి దీవెన గురించి అంటే అక్టోబర్ 1వ తేదీన మన చంద్రబాబు నాయుడు గారితో మీటింగ్ ఏర్పాటు చేసుకొని 10 రోజుల లోపల దీనికి సంబంధించిన జీవోని అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి మన మంత్రి లోకేష్ గారు, నారా లోకేష్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇది మూడవ పథకం. ఈ 3 పథకాలు అక్టోబర్ నెలలో ఖచ్చితంగా మొదలు కాబోతున్నాయండి. ఇదండి మనకు లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకానికి సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.